అందరికీ నమస్కారం. కర్కాటక రాశివారికి ఫిబ్రవరి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. కర్కాటక రాశి ఫిబ్రవరి 2025 నెలవారీ జాతకం. కర్కాటక రాశివారికి గోచారరీత్యా ఈ నెల మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక విషయాల్లో పురోగతి కనిపిస్తుంది, అయితే ఖర్చులు కూడా పెరుగుతాయి. మీ ఆదాయం గణనీయంగా పెరిగినప్పటికీ ఖర్చులను సమర్థవంతంగా నియంత్రించాల్సిన అవసరం ఉంది. పెట్టుబడులు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తాయి. నెల ప్రారంభంలో ఆరోగ్య విషయాలపై ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సామరస్య వాతావరణం నెలకొంటుంది. విద్యార్థులకు అనుకూల సమయం. వృత్తిపరమైన రంగంలో గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. దూరప్రయాణాల ద్వారా కొత్త అవకాశాలు వస్తాయి. ప్రేమ విషయాలలో హెచ్చుతగ్గులు ఉంటాయి. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. పరిశోధన రంగాలలో ఉన్నవారికి విజయం లభిస్తుంది. అధికారులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకునే అవకాశాలు వస్తాయి. కర్కాటక రాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. తల్లిదండ్రులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. సహోదరులతో కొన్ని విభేదాలు తలెత్తవచ్చు, అయితే సామరస్యంగా పరిష్కరించుకోగలరు. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. పెద్దల ఆశీర్వాదం లభిస్తుంది. కుటుంబ సమస్యలు పరిష్కారమవుతాయి. బంధువులతో సంబంధాలు బలపడతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పిల్లల విద్యాభ్యాసంపై శ్రద్ధ పెరుగుతుంది. గృహ నిర్మాణం లేదా వాస్తు మార్పులు చేయవచ్చు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. స్నేహితులతో మంచి సమయం గడుపుతారు. కొత్త బంధుత్వాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన పెరుగుతుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కర్కాటక రాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ నెల ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. అనవసర ఖర్చులను నియంత్రించాలి. పెట్టుబడులు పెట్టే ముందు సరైన పరిశీలన అవసరం. ఆదాయం పెరుగుతుంది, కానీ ఖర్చులు కూడా అధికమవుతాయి. నెల ప్రారంభంలో ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించాలి. పెట్టుబడులపై మంచి ప్రతిఫలం లభిస్తుంది. భూములు, ఆస్తుల విషయంలో లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. బ్యాంకు లావాదేవీలలో జాగ్రత్త అవసరం. పాత బాకీలు తీరుతాయి. కొత్త ఆర్థిక అవకాశాలు వస్తాయి. స్థిరాస్తి వ్యవహారాలు అనుకూలిస్తాయి. వ్యాపార భాగస్వాములతో ఆర్థిక లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించాలి. పొదుపు పథకాలపై దృష్టి పెట్టాలి. ఊహించని ఖర్చులు రావచ్చు. కర్కాటక రాశివారికి ఈ నెలలో కెరీర్ పరంగా మంచి అవకాశాలను తెస్తుంది. కొత్త ప్రాజెక్టులు లభిస్తాయి. పదోన్నతి అవకాశాలు వస్తాయి. సహోద్యోగులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. అధికారుల మద్దతు లభిస్తుంది.
ఉద్యోగ మార్పిడికి అనుకూల సమయం. జీతభత్యాలు పెరుగుతాయి. కొత్త నైపుణ్యాలు నేర్చుకునే అవకాశం. విదేశీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కార్యాలయంలో గుర్తింపు లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీ అవకాశాలు. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తిపరమైన శిక్షణ తీసుకోవడానికి మంచి సమయం. ప్రమోషన్ అవకాశాలు వస్తాయి. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. కర్కాటక రాశివారికి ఫిబ్రవరిలో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపార రంగంలో ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొత్త వ్యాపార అవకాశాలు వస్తాయి. భాగస్వాములతో విభేదాలు తలెత్తవచ్చు. వ్యాపార విస్తరణకు అనుకూల సమయం. ప్రభుత్వ అనుమతులు సులభంగా లభిస్తాయి. ప్రకటనలపై ఖర్చు పెరుగుతుంది. కొత్త ఒప్పందాలు కుదురుతాయి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. పోటీదారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. లావాదేవీలు జాగ్రత్తగా నిర్వహించాలి. వినియోగదారుల సంఖ్య పెరుగుతుంది. కొత్త ప్రాంతాలలో వ్యాపార విస్తరణ అవకాశాలు. టీం వర్క్ మెరుగుపడుతుంది. కర్కాటక రాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల వ్యాపార రంగంలో జాగ్రత్తగా ముందుకు సాగాలి. పెట్టుబడులు పెట్టే ముందు సరైన పరిశీలన అవసరం. స్టాక్ మార్కెట్ లావాదేవీలలో జాగ్రత్త, భాగస్వాములతో స్పష్టమైన అవగాహనకు రావాలి. కొత్త పెట్టుబడి అవకాశాలు వస్తాయి. వ్యాపార విస్తరణకు అనుకూల సమయం. మార్కెటింగ్ వ్యూహాలు మారుస్తారు. కస్టమర్ల సంఖ్య పెరుగుతుంది. ఆన్లైన్ వ్యాపారం వృద్ధి చెందుతుంది. ప్రభుత్వ పథకాల ద్వారా లాభం. వ్యాపార భాగస్వాముల నుండి మద్దతు. కర్కాటక రాశివారి ప్రయాణం విషయానికి వస్తే ఈ నెల ప్రయాణాలకు అనుకూలం. విదేశీ ప్రయాణ అవకాశాలు వస్తాయి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. దూర ప్రయాణాలు సఫలమవుతాయి. విదేశీ విద్యా అవకాశాలు లభిస్తాయి. వలస ప్రయత్నాలు సఫలమవుతాయి. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. కుటుంబ సభ్యులతో విహారయాత్రలు, తీర్థయాత్రలు చేసే అవకాశం. ప్రయాణాలలో కొత్త పరిచయాలు. విదేశీ వ్యాపార అవకాశాలు వస్తాయి. కొత్త ప్రదేశాలు సందర్శించే అవకాశం. ప్రయాణ సమయంలో వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలి. కర్కాటక రాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమ విషయాలలో ఈ నెల మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొత్త ప్రేమ సంబంధాలు ఏర్పడతాయి. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. కుటుంబ సభ్యుల అంగీకారం లభిస్తుంది. ప్రేమ వివాహాలకు అనుకూల సమయం. ప్రేమికుల మధ్య చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. సామరస్యంగా పరిష్కరించుకోగలరు. ప్రేమలో ఉన్నవారికి వివాహ యోగముంది. ప్రేమికుల కోసం సమయం కేటాయించాలి. భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. ప్రేమ సంబంధాలు బలపడతాయి. వైవాహిక జీవితంలో ఈ నెల సామరస్య వాతావరణం నెలకొంటుంది. జీవిత భాగస్వామితో అవగాహన పెరుగుతుంది. కుటుంబ సమస్యలు పరిష్కారమవుతాయి. పిల్లల భవిష్యత్తుపై చర్చలు జరుగుతాయి. దాంపత్య జీవితంలో ఆనందం నెలకొంటుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. భార్యాభర్తల మధ్య గౌరవం పెరుగుతుంది. ఆర్థిక విషయాలపై సామరస్య నిర్ణయాలు తీసుకుంటారు. పరస్పర అవగాహన మెరుగుపడుతుంది.
కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. కర్కాటక రాశివారికి ఈ నెల ఆరోగ్యపరంగా ప్రత్యేక శ్రద్ధ అవసరం. నెల ప్రారంభంలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. నిద్ర సమస్యలు రావచ్చు. ఆహార నియమాలు పాటించాలి. వ్యాయామానికి సమయం కేటాయించాలి. జీవనశైలి మార్పులు అవసరం. రక్తపోటు ఉన్నవారు జాగ్రత్త వహించాలి. యోగా, ధ్యానం చేయడం మంచిది. ప్రతిరోజు నడక అలవాటు చేసుకోవాలి. మానసిక ఒత్తిడి నుండి ఉపశమనం కోసం ధ్యానం చేయండి. ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. మధుమేహం ఉన్నవారు ఆహార నియంత్రణ పాటించాలి. ఎక్కువ నీరు త్రాగాలి. తగినంత విశ్రాంతి తీసుకోవాలి. ఒత్తిడి నివారణకు వినోదాత్మక కార్యకలాపాల్లో పాల్గొనాలి. కర్కాటక రాశివారి విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. చదువులో మంచి ప్రగతి కనిపిస్తుంది. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. అధ్యాపకుల మద్దతు లభిస్తుంది. కొత్త విద్యా అవకాశాలు వస్తాయి. విదేశీ విద్య ప్రయత్నాలు సఫలమవుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి అనుకూల సమయం. విద్యార్థుల మధ్య ఆరోగ్యకరమైన పోటీ ఉంటుంది. పఠన ప్రణాళిక రూపొందించుకోవాలి. లైబ్రరీలో ఎక్కువ సమయం గడపాలి. ఆన్లైన్ కోర్సులు చేయడానికి మంచి సమయం. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. విద్యార్థులు తమ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకోవాలి. ప్రణాళికాబద్ధంగా చదవాలి. కర్కాటక రాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి చాలు. ప్రతి గురువారం హనుమాన్ దేవాలయాన్ని సందర్శించాలి. సోమవారం శివాలయం సందర్శించాలి. తులసి మొక్కను పెంచి పూజించాలి. దుర్గాదేవి ఆలయాన్ని సందర్శించాలి. నవగ్రహ శాంతి పూజ చేయించాలి. ప్రతి శనివారం శని దేవాలయం సందర్శించాలి. గోమాత సేవ చేయాలి. శ్రీ సూక్తం పారాయణం చేయాలి. ఆదివారం సూర్య నమస్కారాలు చేయాలి. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.